నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఇక ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికలు సజావుగా ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలని అంతా కోరుకుంటున్నారు. అయితే ఐదేళ్లుగా అధికార పార్టీ సేవలో తరిస్తున్న కీలక అధికారులు బదిలీకి రంగం సిద్ధమైంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని ఆ పదవుల నుంచి పక్కకు తప్పించడం ఖాయమని తెలుస్తుంది. వీరితో పాటు అరడజన మంది ఐఏఎస్, ఐపీఎస్ల పైన ఈసీ కన్నెర్ర చేసిందని, వీరిని బదిలీ చేసేందుకు రంగం సిద్ధమైనట్టు అధికార వర్గంలో విస్తృత ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి రెండు మూడు రోజుల్లో ఉత్తర్వులు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో సీఎంగా chandrababu naidu ఉన్నప్పుడు సీఎస్ డీజీపీని తప్పించిన సంగతి కూడా తెలిసిందే. ఇప్పుడు కూడా అదే తరహాలో ప్రక్షాళన జరగాల్సి ఉందంటున్నారు. ముందు నుంచి C S Jawahar Reddy, incharge D G P Rajendranath Reddy తొలి నుంచి జగన్ ఆదేశాలు తోచా తప్పకుండా పాటిస్తూ వస్తున్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా సిఎస్ జవహర్ రెడ్డి ఆయన వ్యవహార శైలిలో ఏమాత్రం మార్పు రాలేదు. వైసీపీని మళ్లీ అధికారంలోకి తేవడమే లక్ష్యంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. పింఛన్ల పంపిణీకి వాలంటీర్లు దూరంగా ఉంచాలన్న ఈసీ ఆదేశాలను ఆసరాగా తీసుకుని ఉద్దేశపూర్వకంగానే పింఛన్ల పంపిణీ ఆలస్యం చేసి ఆ పాపాన్ని విపక్షాలపై నెట్టేందుకు ప్రయత్నించారనే ఆరోపణలు కూడా వచ్చాయి. తామిచ్చిన ఆదేశాలను అమలు చేయకుండా జవహర్ రెడ్డి ధిక్కార ధోరణి ప్రదర్శిస్తున్నారని ఈసీ భావిస్తోంది. గీత దాటి వైసీపీ కోసం ప్రచారం చేస్తున్న సచివాలయ ఉద్యోగ సంఘాల అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డిని సస్పెండ్ చేయాలని ఈ నెల ఎనిమిదిన ఈసీ ఆదేశాలు జారీ చేసింది. కానీ జవహర్ రెడ్డి ఆ ఫైల్ను తొక్కిపట్టారు. తప్పనిసరి పరిస్థితిలో గురువారం సాయంత్రానికి వెంకట్రామిరెడ్డిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇక రాష్ట్ర revenue intelligence commissioner Chilakala Rajeshwar Reddy deputation రద్దు చేసి తిరిగి పంపించాలని కేంద్రం జారీ చేసిన ఆదేశాలను ఆయన పట్టించుకోలేదు. ఇటువంటి అనేక అంశాలను పరిశీలించిన ఈసీ జవహర్ రెడ్డి వ్యవసాయ శైలి నిష్పక్షపాతంగా లేదని, కోడ్కు అనుకూలంగా నడుచుకోవటం లేదని నిర్ధారణకు వచ్చింది. బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి లేఖ రాసాక కూడా చర్యలు తీసుకోలేదని బీజేపీ నేతలు కేంద్రం పైన ఒత్తిడి తెచ్చారు. సీఎస్, ఇన్ఛార్జి డీజీపీని తప్పిస్తేనే ఎన్నికల ప్రక్రియ ఫ్రీ అండ్ ఫెయిర్గా సాగుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఇన్ఛార్జ్ డీజీపీ అయిన పోలీస్ యంత్రాంగం అంతా తాడేపల్లి ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తుందనే ఆరోపణలు ఉన్నాయి. చిలకలూరుపేటలో ప్రధాని మోదీ పాల్గొన్న సభలో భద్రతపై నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించారన్న విమర్శలు కూడా ఉన్నాయి. జిల్లా ఎస్పీల పైన ఆయనకు పట్టు లేదని ప్రచారం ఉంది. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియను రాజేంద్రనాథ్ రెడ్డి సజావుగా, సమర్థవంతంగా నిర్వహించలేరనే నిర్ణయానికి ఈసీ వచ్చినట్టు ప్రచారం జరుగుతుంది. దీంతో డీజీపీ పైన వేటుకు సర్వం సిద్ధమైందంటున్నారు. ఇటీవల ఎస్పీలను తప్పించినా కొత్తగా బాధ్యతలు చేపట్టిన వారు కూడా వైసీపీకి అనుకూలంగా ఉండేవారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి.
రాష్ట్రంలోని పరిస్థితులు, అధికార పార్టీ అరాచకాలు, వాటికి యంత్రాంగ సహకారం తదితర అంశాలను ఈసీ చాలా నిశితంగా పరిశీలిస్తుంది. ఇప్పటికే ఆరుగురు ఐపీఎస్, ముగ్గురు ఐఏఎస్లను తప్పించింది. ఎన్నికల సమయంలో ఎంతమంది సీనియర్ ఆఫీసర్లను బదిలీ చేయటం ఈసీ చరిత్రలో మొట్టమొదటిసారని అధికార వర్గాలు చెప్తున్నాయి. త్వరలో సీఎస్, డీజీపీతో పాటు మరో ఆరుగురు ఐఏఎస్, ఐపీఎస్లను బదిలీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సీఎస్, డీజీపీ పైన వేటు పడిన పక్షంలో వారి స్థానంలో ఎవరికి అవకాశం ఇవ్వాలనే దానిపైన అంచనాకు వచ్చారని తెలుస్తుంది. డీజీపీగా ఆర్ సిసోడియా, ద్వారకా తిరుమలరావు పేర్లు తెర మీదకి వస్తున్నాయి. రాష్ట్రం గురించి ద్వారకా తిరుమలరావుకే మంచి అవగాహన ఉంది. ఆర్పి సిసోడియా ప్రస్తుతం మానవ వనరుల అభివృద్ధి సంస్థ డైరెక్టర్గా ఉన్నారు. అంతకుముందు ఆయన రాజ్భవన్లో గవర్నర్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా విధులు నిర్వహించారు. ఆయనను జగన్ సర్కార్ అకారణంగా బదిలీ చేసి రెండు నెలల పాటు పోస్టింగ్ ఇవ్వలేదు. మరో సీనియర్ ఐపీఎస్ అధికారి ద్వారకా తిరుమలరావు ప్రస్తుతం ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. ప్రజల తరపున పోరాటం చేసే ప్రతిపక్షాలపై అధికార పార్టీ దాడులు, దౌర్జన్యాలకు దిగుతుందని, పోలీసులు బాధితులపైనే రివర్స్ కేసులు పెడుతున్నారని బీజేపీ, TDP నేతలు కూడా ఈసీకి తెలిపారు. వైసీపీ కార్యకర్తలా వ్యవహరిస్తున్న డీజీపీని తక్షణమే మార్చాలని కోరారు. దీంతో ఈసీ కీలక నిర్ణయాలు తీసుకోనుందని అంటున్నారు. ఈసీ నిర్ణయం కోసం విపక్షాలు ఎదురు చూస్తున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. And please subscribe to Meta News.